తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో పడని వారు, పెన్షన్లు ఇప్పుడు ఈ రోజు వరకు తీసుకొని లేని వారు, సో రేపటి నుంచి మనకి ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో, సో ఇప్పటివరకు ఎవరైతే పెన్షన్లు ఇంకానైతే తీసుకోలేదో, సో ఈరోజు మనకైతే టైం అయితే అయిపోవడంతో, సో మనకైతే ఈరోజు 4 గంటల వరకే టైం కాబట్టి, సో రేపు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది పడలేవో, మనకైతే 4000 రూపాయలు, 2000, 5000 రూపాయలు ఏదైతే పాత పెన్షన్లే కూడా ఈ నెలలో కంటిన్యూ చేస్తామని చెప్పిన ప్రభుత్వం, సో ఆ పాత పెన్షన్లు అనేది ఇప్పటి వరకు చాలామంది పెన్షన్ల ఖాతాల్లోనైతే డబ్బులు పడలేవని అయితే చాలామంది చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ప్రతి జిల్లాకు సంబంధించిన అప్డేట్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్లు పంపిణీ సమయంలో చిన్న మనకైతే మిస్టేక్ ద్వారానైతే పెన్షన్లు అనేది లేట్ కావడం అయితే జరుగుతుందంట. సో ఇప్పటివరకు ఏ జిల్లాల వారికి పెన్షన్లు అనేది జమ అయినాయి, సో మనకైతే రేపటి నుంచి ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. సో అలాగే ఎవరెవరికి రేపటి నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, రేపు ఎన్ని గంటలకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకైతే పెన్షన్ డబ్బులు అనేది డబ్బులు పడ్డాయని మెసేజ్ వస్తుందో కూడా ఈ వీడియో పూర్తి వివరాలు అనేది చెప్తాను. సో దీనికి సంబంధించిన పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు పడతాయో, రేపు ఎన్ని గంటలకు పడతాయో, ఎన్ని జిల్లాల వారికి, ఓన్లీ ఇన్ని జిల్లాల వారికే రేపు అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందంట బ్యాంక్ ఖాతాలకి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఎన్ని జిల్లాల వారికి డబ్బు అనేది జమ కాబోతుంది, పెన్షన్ల మనకి డబ్బు వికలాంగులకు 4000, వృద్ధులకు 2000, బీడీల పెన్షన్ వాళ్ళకు 2000. సో ఈ డబ్బు అనేది రేపటి నుంచి ఎప్పుడు జమ కాబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే వీడియోని ఒక్కసారి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీ ముందుకు ఇంకానైతే రావచ్చు, ఇంకానైతే లేటెస్ట్ అప్డేట్స్తో వీడియోస్తో మీ ముందుకైతే నేనైతే రావడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే, సో మన చేసిన గత వీడియోలలో చాలామంది పెన్షన్లు అనేది తీసుకున్నారా, ఈరోజు పెన్షన్లు అని ఈ నెల పెన్షన్ తీసుకున్నారా అడిగితే చాలామంది మనకైతే పెన్షన్ లబ్ధిదారులు అనేది ఇంకా తీసుకోలేమని 90% మంది అనేది ఇంకా పెన్షన్లు అనేది ఈ నెల పెన్షన్ అనేది తీసుకోలేదంట. సో మనకైతే వారి ఖాతాలలోనైతే డబ్బు అనేది పడలేదంట. సో టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో కానీ బ్యాంక్ ఖాతాల నుంచి, బ్యాంక్ అకౌంట్ల నుంచి ఏ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే ఇప్పటివరకు అయితే పడలేదు. సో రేపటి నుంచి మనకైతే రేపు 10 గంటల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే రేపటి నుంచి అయితే అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి ఎవరైతే నెల నెల పెన్షన్లు తీసుకుంటున్నారో 4000 రూపాయలు మరియు 2016 రూపాయలు, 4016 రూపాయలు. సో ఏదైతే ప్రతి నెల తీసుకుంటున్నారో బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో, సో అదేవిధంగా మనకైతే రేపు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది మనకైతే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది.
సో అలాగే రేపు కూడా ఒకవేళ మెసేజ్ రాకపోతే మీరైతే దగ్గరున్న మండల కార్యాలయంలోకి వెళ్ళైతే మీకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులకు సంబంధించిన మెసేజ్ అయితే ఇంకెందుకు రాలేదని అయితే మీ ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళైతే అడగండి. సో ఒకవేళ రాకపోతే పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం మనకైతే కట్ చేస్తున్నారు అయితే చెప్పడం అయితే జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునిచ్చింది. సో ఈ నెల చాలామంది పెన్షన్లు అనేది కట్ కాబోతున్నాయి అన్న విషయం కూడా మీకైతే తెలుసు. సో ఎందుకు కట్ కాబోతున్నాయి కూడా మీకు తెలుసు. ఎందుకంటే డబుల్ డబుల్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో వారి దగ్గరనైతే సర్వేనైతే తీసుకోవడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో అటువంటి వారి పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల నుంచే వారికి పెన్షన్లు అనేది కట్ చేస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఏదైతే పోయిన నెల జూన్లో నెల జూలైలో నెల పింఛన్లు అనేది రెండు పింఛన్లు తీసుకుందామని వెళ్ళిన వారికైతే చాలామందికి ఒకటే పెన్షన్ వచ్చినట్టయితే చెప్పడం అయితే జరిగింది. సో మాకు జూలై నెల పెన్షన్లు వచ్చినాయి కానీ జూన్ నెల పెన్షన్లు అనేది మాకు రాలేవని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కొంతమంది సో ఇటువంటి వారికి ఈ నెలలో కలుపుకొని మనకైతే పోయిన నెలది మరి జూలై నెలలో కలుపుకొని ఈ నెలలో మనకైతే పెన్షన్లు అనేది ఇస్తున్నామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పాత పెన్షన్లు ఇస్తున్న వారికి ఈ నెల కంటిన్యూ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే కొత్త పెన్షన్ల పైన మనకైతే లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు 6,016 రూపాయలు మరియు వృద్ధులకు 4,016 రూపాయలు, బీడీ కార్మికులకు 4,000 రూపాయలు, సో మరియు ఇతర దాంట్లకు సంబంధించిన మహిళలకు సంబంధించి 2,500 రూపాయలు పెంచి ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క మరియు ఉప ముఖ్యమంత్రి మనకైతే భట్టి విక్రమార్కుడు గారు దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది సమావేశమై రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త ఇస్తున్న పెన్షన్, కొత్త పెన్షన్ ఎప్పుడు ఇవ్వాలి అన్న దానిపై మనకైతే తొందరలోనైతే స్పష్టత రానుంది. సో అలాగే ఎవరైతే కొత్త పెన్షన్లు తీసుకుంటున్నాం అనుకుంటున్నారో సో ఖచ్చితంగా మీ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే మనకైతే సంవత్సరం లోపల ఏదైతే నెల నెల పెన్షన్లు ఒక నెల పెన్షన్ తీసుకోకుండా 2 నెలల పెన్షన్లు అనేది రావాలంటే కట్ కాకుండా ఏ నెల పెన్షన్ కట్ కాకుండా ఉండాలంటే ఇటువంటి అప్డేట్స్ చేయించుకోవాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులను అయితే హెచ్చరించడం అయితే జరిగింది మన లబ్ధిదారులను, పెన్షన్ లబ్ధిదారులను. సో అప్డేట్ ఏం చేయించుకోవాలంటే మీ ఖాతాలకు అనేది ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అటువంటి లింక్ అనేది ఎటువంటి ఈకేవైసీ అప్డేట్ మరియు ఎన్పిసిఐ లింక్ అయితే ఎటువంటి ఖాతాలకు ఉంటుందో సో అటువంటి ఖాతాలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం మూసివేస్తామైతే చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి డబ్బులు అనేది ఈ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ అనేది ఎవరైతే చేయించుకోరో సో అటువంటి వారికి డబ్బులు అనేది వారి ఖాతాలో పడకుండా ఉంటుందని అయితే చెప్పవచ్చు. సో ఎవరైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ చేయించుకుంటారో సో అటువంటి వారి ఖాతాలోనైతే ఈ డబ్బులు అనేది మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి, మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి డబ్బులైనా వచ్చే డబ్బులు సెక్యూరిటీగా మనకైతే సెక్యూర్గానైతే నేరుగా మీ ఖాతాలోకి పడడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేయించుకొని ఈకేవైసీ అప్డేట్ కూడా చేయించుకోండి. మీ ఫోన్కి ఆధార్ కార్డ్ కూడా లింక్ అనేది చేయించుకోండి. సో ఇది ఇలా ఉంటే మనకైతే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నారో సో వారికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబురు శుభవార్త అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో తొందరలో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేరో సో వారిని కూడా అప్లై చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరడం అయితే జరిగింది. సో అలాగే ఇప్పటి వరకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని కలుపుకొని సో మరి పాత వారిని కూడా అర్హులై ఉన్న వారిని అందరినీ కలుపుకొని కొత్త వారిని ఈ పాత వారిని అందరిని ఒక దగ్గర జమ చేసి మీరు అర్హుల లిస్ట్ అనేది తయారు చేసుకొని ఎంత ఆర్థిక శాఖ దగ్గర మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత డబ్బు ఉన్నది, ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఉన్నారో సో వాళ్ళందరికీ కలుపుకొని కొత్త పెన్షన్లు అనేది తొందరలో మనకైతే సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్ల పైన కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేస్తూ పాటు ఈ కొత్త పెన్షన్లు కూడా విడుదల చేస్తామని అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో ఖచ్చితంగా రానున్న 3-4 రోజులలో వాళ్ళకి గొప్ప శుభవార్త అనేది తీపి కబురు అనేది రాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. సో అది వచ్చే వరకు మనకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా అది ఎప్పుడు వస్తుందో అప్పుడు వెంటనే వీడియో చేసి మీ ముందుకైతే పంపిస్తాను. సో ఖచ్చితంగా అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.